నమస్తే. మనము త్రిపుర రహస్యం అనేటువంటి ఒక గ్రంథం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. అల్టిమేట్ ఏంటి, ఏ పుస్తకంలో చెప్పినా, ఏ గురువులు చెప్పినా, ఏ ఆశ్రమానికి వెళ్ళి చెప్పినా చెప్పే సిద్ధాంతం అంతా ఒకటే. ఎవరు చెప్పిన సిద్ధాంతం? మన ఉపనిషత్తుల ఋషులు ఏం చెప్పారో అది సిద్ధాంతం. కాకపోతే ఆ సిద్ధాంతాన్ని మనం బాగా ఆకలింపు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. దాన్ని మననం అన్నారు. ఆ తర్వాత ఆ సిద్ధాంతం అర్థం చేసుకున్నాము, ఆకలింపు చేసుకున్నాము, దాన్ని నిధిధ్యాసలోకి తీసుకురావాలి. నిధిధ్యాస అంటే ఏంటి? ఇరవై నాలుగు గంటలు ఎలాంటి సిచ్యుయేషన్ వచ్చినా ఇమీడియట్గా ఆ సిద్ధాంతంలోకి మనం వెళ్ళగలగాలి. అల్టిమేట్ ఏంటి? సాక్షాత్కారం అంటారు. సాక్షాత్కారం అంటే ఏంటి? సాక్షిగా ఉండడం. ఎవరికి ఎవరు సాక్షిగా ఉండాలి? సిద్ధాంతం అంటే అసలు చెప్పింది ఏంటి? నిరాకారమైనటువంటి ఒకే ఒక చైతన్యం అనండి, శక్తి అనండి, జ్ఞానం అనండి, భగవతత్వం అనండి, తర్వాత అఖండమైనటువంటి చలనం లేని, ఆ తర్వాత నిర్వికల్పమైన ఆ ఒక వండర్ఫుల్ జ్ఞానం అనేటువంటిది ఒక్కటే ఉన్నది. ఉన్నది ఒక్కటే. ఆ ఒకటిలో నుంచి కంటికి కనపడుతున్నటువంటి ప్రతిదీ ప్రకృతి అంతా వ్యక్తమైంది. అంటే ఏంటి? ఒకటి అనేకమైంది అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఈ అనేకమైన ఒక అనేకమైనటువంటి విషయము క్షణ క్షణ క్షణం మారుతూనే ఉన్నది. మన విషయమే చూసుకోండి, సృష్టి మొదలైనప్పుడు ఎంతోమంది జనాభా లేరు కదా. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు ఎన్ని వేల జనరేషన్స్ నడిచిపోయినా తెలియదు. మనకి తెలిసే నాలుగైదు జనరేషన్లు, నాలుగైదేమి మా తాత ముత్తాత గురించి వాళ్ళు చెప్పితే ముత్తాత, తాత, అమ్మ, మేము, మా తర్వాత రెండు జనరేషన్స్, అంటే ఇన్ని జనరేషన్స్ మారుకుంటూ వస్తున్నాయి. అంటే ఏంటి? ఈ ఒకటి అనేటువంటి ఒక భగవతత్వమే అనేకమైంది. ఈ అనేకంలో ఏంటి? నశించిపోతున్న చెట్లు, చేమలు, పురుగులు, పుట్రల దగ్గర నుంచి మొత్తం మన మన మనుషుల వరకు అందరూ ఉండడం జరిగింది. ఇప్పుడు అది సిద్ధాంతం. ఇప్పుడు మనకేం చెప్తున్నారు మన ఋషులు? పాపం అలా వ్యక్తమైనటువంటి ప్రకృతిలో వ్యక్తమైనటువంటి ప్రకృతి అంతా పంచభూతాలు ఉన్నాయి. ఏంటి? నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం ఉన్నాయి. వాటికి అనుగుణంగా ఎక్స్క్యూజ్ మీ ఇంద్రియాలు ఉన్నాయి. ఆ ఇంద్రియాలంటే ఏంటి? మన దగ్గర ఉన్నటువంటివన్నీ బయట తిరుగుతూ ఉంటాయి. వీటితో పాటు మన దగ్గర మనసు, బుద్ధి, అహంకారం అనేవి ఉన్నాయి. అంటే టోటల్గా ఎనిమిది జడమే. అంటే జడం అంటే మారిపోతూ ఉండేదంతా ప్రకృతే. అంటే ఏ విషయం తీసుకున్నా కొద్దో గొప్ప మార్పు ఉంది అంటే అది భగవతత్వం కాదు. మారకుండా ఉన్నది ఏదైతే ఉందో అది భగవతత్వం అని ఆ ఋషులు చెప్పటం జరిగింది. అదే పరమాత్మతత్వం, అదే అదే చైతన్యం, అదే జ్ఞానం జీవ చైతన్యంలో కూడా వచ్చిపడింది. అంటే ఏంటి? ప్రతి జీవిలో, ప్రతి చెట్టులో, ప్రతి పుట్టలో సర్వత్రా ఉన్నటువంటి ప్రాణశక్తి. జీవశక్తి అంటే ఏంటి? ప్రాణశక్తి. ప్రాణశక్తి ఉన్నప్పుడే మనకు కళకళలాడుతూ కనపడతాయి. ప్రాణశక్తి జీవం పోయిందంటే చెట్టు కూడా ఇంత పెద్ద చెట్టు అయిన పాపం నేల మీద పడిపోయి ఎండిపోయి ఉంటుంది. అంటే ఏంటి? ఆ జీవ చైతన్యం అనేటువంటిది ఏంటి? భగవత్తత్వ చైతన్యం, భగవత్తత్వ జ్ఞానం. అది సర్వత్రా ఉన్నది. వాళ్ళు చెప్పింది అదే. కాకపోతే ఇదేమైంది? ఈ జీవ చైతన్యంలో ఇంకొక చిన్నది వచ్చి మనతో చేరింది అన్నారు. ఆ వచ్చినప్పుడు అది కూడా స్వచ్ఛంగానే ఉన్నది. ఏంటది? మన బుద్ధి. బుద్ధికి ఫస్ట్లో ఏం కోరికలు ఉంటాయి? ఏం తెలుసు? ఏం లేవు.
కాకపోతే ఎప్పుడైతే ఈ బుద్ధి ఏం చేసింది, జ్ఞానంతో ఉండగలిగితే అసలు ఏ సమస్య లేదు. జ్ఞానంతో ఉంటే ఏముంటుంది, నిర్వికల్పమేగా. నాకు అది కావాలి ఇది కావాలని లేదు, కదలదు మెదలదు, హాయిగా సాక్షిలాగా అన్నీ చూసుకుంటూ ఉండేది. కానీ అలాంటి బుద్ధి, దాని బుద్ధి అని ఎందుకంటారు, ఇది వెళ్ళి అజ్ఞానంతో యాడ్ అయిపోయింది. అంటే దీనికి ఒక అజ్ఞానం అనేటువంటి స్థితి వచ్చింది. ఏంటి, సృష్టి వ్యక్తమైనప్పుడు ఏం వ్యక్తమైంది, ఒక సృష్టిలో నుంచి రా వ్యక్తమైంది ఏంటి, ప్రాణం వ్యక్తమైంది అంతే కదా. ప్రాణశక్తి అనుకుంటున్నాం కదా. ఈ ప్రాణ ఈ ప్రాణాన్ని గుర్తించింది ఎవరు, కాలం గుర్తించింది. కాలం అంటే మనస్సు. ఈ రెండు ఎక్కడి నుంచి వచ్చాయి, ఖాళీ లాంటి ప్రదేశంలో నుంచి వచ్చాయి. అంటే ఏంటి, టైము స్పేసు ఆబ్జెక్ట్ కూడా భగవతత్వంలో నుంచే వచ్చాయి. వీటికి ఏం పేర్లు పెట్టారు, నామరూప క్రియలని పేరు పెట్టారు. నామం అంటే ఆలోచన, రూపం అంటే మన కంటికి కనపడేది, నా క్రియ అంటే మన ప్రాణశక్తి. అంటే మన దగ్గర ఉన్నది నామరూప క్రియలు మూడు. ఇదంతా ప్రకృతే క్షణక్షణం మారుతూ ఉండేది. కాకపోతే ఈ జీవ చైతన్యం ఉంది కదా, ఇది వెళ్ళి అజ్ఞానం చేత ఏమైంది, ఫస్ట్ ఫస్ట్ భయం క్రియేట్ చేసుకుంది. ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటి, మా జీవత్వంలో ఫస్ట్ భయం. ఎవరినైనా చూడండి, బొద్దింకను చూడండి, మనం మనం వస్తున్నామంటే అది పరుగులు పెట్టి వెళ్ళిపోతుంది. బల్లిని చూడండి, టక్కుమని ముడిచేసుకుంటుంది. నువ్వు ఏ ఇంకో చెట్లు కూడా ఉంటాయి, మనం అంటే వైబ్రేటరీ లెవెల్ సరిగా లేని వాళ్ళ దగ్గరికి వెళ్తే అవి కూడా పాపం ప్రశాంతంగా ఉండవట. అఫ్కోర్స్ ఇవన్నీ మనకి సుభాష్ చంద్రబోస్ ఆల్రెడీ పరిశోధన చేసి చెట్లల్లో కూడా ప్రాణం ఉందని చెప్పి చెప్పాడు. ప్రాణం అంటే ఏంటి, చైతన్యం, భగవతత్వ శక్తి. సో ఇప్పుడు ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఎప్పుడైతే ఏంటి ఫస్ట్ ఇంప్రెషన్ భయం, భయం వస్తూనే రెండో ఇంప్రెషన్ ఏంటి, కోరిక. ఏంటి, ఎక్కడి నుంచో నేను వచ్చాను కదా, నేను అక్కడికి వెళితే బాగుంటుంది అనేటువంటి కోరిక వచ్చింది. పోనీ ఆ కోరిక మీద ఏమైనా నిలబడిందా? అలా కాకుండా వేరే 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 కోరికలన్నీ క్రియేట్ చేసుకుంది. అందుకనే వాటిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నారు. బ్రహ్మ అంటే ఏంటి, మనం సృష్టించుకున్న మన శరీరం. విష్ణుమూర్తి అంటే ఎవరు, మనం మెయింటైన్ చేసుకుంటున్నాము. మూడోది ఏంటి, ఉన్ననాళ్ళు ఉంటున్నాము, ప్రకృతి తర్వాత వెళ్ళి కలిసిపోతున్నాము, ఇది లయం. వీటికే భగవద్గీతలో ఏం చెప్పాడు, సత్వతమో రజోగుణాలు అన్నాడు. అంతే. ప్రకృతి అంటే ఏంటి, శరీరం తమో గుణం, మన దగ్గర ఉన్నటువంటి ప్రాణం ఆలోచనలు, ఆ తర్వాత మళ్ళీ అది దాటిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఆత్మ అనండి, లేదా కారణ శరీరం అనండి, what ever it may be. అంటే ఏంటి ఆత్మ అంటే ఏంటి, జ్ఞానం. భగవతత్వం అన్న జ్ఞానమే. అలా సర్వత్రా వ్యాపించినటువంటి జ్ఞానంతో ఏమీ సమస్య లేదు. ఎప్పుడైతే అజ్ఞానంతో ఈ బుద్ధి అజ్ఞానం చే అజ్ఞానంలో ఏం చేస్తుంది, జ్ఞానం అంటే ఏంది, ఉన్నది ఉన్నట్టు గ్రహిస్తామబ్బా, అది జ్ఞానం. అంతకంటే పెద్ద ఇక్కడ రాకెట్ సైన్స్ ఏం లేదు. ఎక్కడైతే మనం ఊహించుకుంటామో కల్పించుకుంటామో అక్కడ అజ్ఞానం వచ్చి పడుతుంది. సపోజ్ మనం ఎక్కడికైనా వెళ్ళాము, మన వాళ్ళు పాపం చూడలేదు, మనమేమనుకున్నాం, నన్ను చూసి కూడా వీళ్ళు పలకరించలేదు, వీళ్ళకింత తలపొగరా, అప్పుడే మమ్మల్ని మర్చిపోయినారు, వీళ్ళకింత చేశాం కదా అనుకుంటాం. అంటే ఎక్కడొచ్చింది అది, మన దగ్గర ఉన్నటువంటి ఊహ వల్ల వచ్చింది. ఎందుకు వచ్చింది ఊహ, అజ్ఞానం. అజ్ఞానం అంటే ఏంటి, మళ్ళీ చివరికి నాది నాది అనేటువంటి ఒక అహంకారం, మమకారం, అంతకంటే ఏం లేదు. ఈ అజ్ఞానం బుద్ధి కలిసి ఏం చేసినాయి, మోహం పెంచుకున్నాయి అంతే కదా. మోహం అంటే కోరిక పెంచుకున్నాయి. ఫస్ట్ ఇంప్రెషన్ కోరికే మోహమే కదా. ఈ మోహంతో పాటు ఏమొచ్చి పడింది? ఇక మనసుకి అప్పుడు యాక్టివేట్ అయింది. అప్పటిదాకా మనసు జాగ్రత్త, మనసు లేదు అంటే బుద్ధి ఉంది, అజ్ఞానం ఉంది, మోహం ఉంది. మో మో మోహం ఎప్పుడైతే ఎంటర్ అయిందో మనసు వచ్చేసింది. మనసునే అస్థిరుడు అన్నాడు. ఈ అస్థిరుడు వచ్చిన తర్వాత ఇదేం చేసింది? చపలపు ఆలోచనలు చేయడం మొదలుపెట్టింది. చపలపు ఆలోచనలు ఎక్కడ చేస్తుంది? మన దగ్గర ఐదు ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంద్రియం దగ్గరికి వెళ్ళడం, అక్కడ కావాల్సింది వేసుకోవటం, ఇంకొక చోట ఇంకో ఇంద్రియానికి వెళ్ళడం, ఈ ఇంద్రియాలన్నిట్లో ఈ మనసు గడబిడి చేస్తూ తర్వాత వీటిట్లో పడి ఇంకా మోహంలో పడిపోయి ఆశ పడిపోయి, ఆశ తీరితేనేమో తీరితే ఇంకా ఆశ, తీరకపోతే క్రోధం పెంచుకొని ఒక పురాన్ని తయారు చేసుకుని, పురం అంటే మనం మన శరీరం, ఇందులో ప్రాణం ఉంది కదా, ఈ ప్రాణం పాపం కాపాడుతూ ఉన్న ఎప్పుడైతే అటు పోవాలి ఇటు పోవాలని ఎమోషనల్ స్టేట్ వచ్చిందో ఈ ప్రాణానికి శక్తి శక్తి తగ్గి ఈ పురాన్ని వదిలిపెట్టేసేసి ఇంకో పురాన్ని తీసుకొని ఇలా తిరుగుతూ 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 ఉన్నది ఉన్నాం అన్నమాట మనం. ఇప్పుడు మనకి ఇప్పుడు భగవద్గీతలో చెప్పినా త్రిపుర రహస్యంలో చెప్పినా ఏంటి, ఇంకా ఈ మూడులొద్దు, నాకు ఈ చెత్తా చెదారం వద్దు, ఈ వస్తున్నాము పోతున్నాం ఎలానే చచ్చిపోతున్నాము అని తెలుస్తుంది. అసలు నేను ఇప్పటికైనా ఇన్న ఈ ఇన్ని రోజులు నేనేం పట్టించుకోవాలా, ఇప్పుడైనా నాకు ఆ సత్యం తెలిస్తే బాగుండు, అసలు ఏంటి మనం ఎవరం ప్రపంచం ఎవరు అనేటువంటి వ్యవహారం ఎప్పుడైతే మనకు ఆలోచన పడిందో, ఎప్పుడు పడుతుంది? కర్తవ్యకర్మ ఉండకూడదు. కర్తవ్యకర్మ ఉంటుంది, నా బాధ్యత అది కదా, నేను అది చేయాలి కదా ఇది చేయాలనేటువంటి భావం ఉన్నంతకాలం మన మనసు కర్తవ్యం మీదే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత భక్తి, ఎప్పుడైతే కర్తవ్యం ఉందో నాకు అది కావాలి ఇది కావాలని కోరుకుంటే దేవుణ్ణి కూడా మాకు అది కావాలి అది కావాలి ఇది కావాలి ఈ నాకు ఇది కావాలి ఇది కావాలి అని అడుక్కుంటాము. సో అక్కడ నీకు రాదు. మూడోది ఏంటి, ఎప్పుడైతే ఈ మనస్సు ఇలా కర్తవ్యము నాకేదో కావాలని తిరుగుతుందో అప్పుడు సెన్స్ ఆర్గన్స్ మనసు జాగ్రత్తగా ఎందుకుంటుంది, వాటికి మీద కంట్రోల్ ఉండదు. ఒరిజినల్గా చెప్పాలంటే మన స్థితి ఇది. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, ఇంకా నాకు కర్తవ్య కర్మ లేదు, అయిపోయింది, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పెద్దవాళ్ళు అయిపోయినారు, ఇంకేదన్నా వాళ్ళు ఏదన్నా అడిగితే వాళ్ళకి ఏదో చేయడం, లేకపోతే వాళ్ళ విషయం కూడా మనం అవసరం లేదు. ఆలోచించితే ఏమొస్తుంది, ఏమి రాదు. మాట్లాడినప్పుడు హాయిగా మాట్లాడు, మిగిలినప్పుడు నాకు సంబంధం లేదు అని నీ పనులను, ఏంటి నీ పని, అసలు నేనెవరు, ఏంటి గోల, ఈ ఋషులు చెప్పింది ఏంటి, నిజంగా వాళ్ళ అనుభవానికి తెచ్చుకున్నారా, ప్రపంచం కూడా ఎందుకు ఇట్లా ఉంది, ఈ స్వార్థాలు ఏందని నువ్వు విచారణ చెయ్యి, విచారణ మొదలుపెట్టు అంటాడు. ఎప్పుడైతే విచారణ మొదలు పెడతావో అప్పుడు ఒక భగవతత్వం ఉన్నదనేటువంటి అవగాహన వచ్చినప్పుడు నాకు ఇంకా ఏమి అవసరం లేదు, నాకు భౌతికంగా సంబంధించినవి నేనేమి కోరుకోను, నువ్వు ఏమి ఇచ్చినా ఇప్పటివరకు ఇచ్చిందే చాలా గొప్ప, ఇక రేపు ఏమి ఇవ్వబోతున్నా అది నువ్వు ఇచ్చిన ప్రసాదమే, ఎయిదర్ వే నో ప్రాబ్లం అనేటువంటి దండం పెట్టేసిన తర్వాత ఆటోమేటిక్గా మన మనస్సు ఈ ఇంద్రియాలను కాస్త బయట తిప్పటం ఆపేసి లోపల మన స్థితి ఏంటి, లోపల మనం ఎవరు అని విచారణ చేసుకుంటూ పోతాం. ఈ క్రమంలో భగవతత్వం దయ వల్ల సత్సంగం వస్తుంది. సత్సంగంలో ఏ సత్సంగకు పోయినా చెప్పేదేంటి, ఏ సత్సంగంలో కూడా చెడ్డ మాటలు చెప్పరు. అమ్మ అంతా నువ్వే, నీ కోరికలు తగ్గించుకో, నువ్వు ఎప్పుడైతే కోరికలు తగ్గించుకుంటావో నీకు దుఃఖం పోతుంది, దుఃఖం ఉన్నంతకాలం నీ మనసు నిలబడదు. ఎవరు చెప్పినా అదే. దానికి ఏం చెప్తారు, ఒక్కొక్కళ్ళు సేవ చేయమంటారు, ఒక్కొక్కళ్ళు పూజ చేయమంటారు, ఒక్కొక్కళ్ళు ఏంటి ధ్యానం చేయమంటారు, ఒక్కొక్కళ్ళు యోగం చేయమంటారు. అల్టిమేట్గా డెస్టినేషన్ ఏంటి, మనం బ్యాలెన్స్డ్గా మారటం, సమస్థితిలోకి రావడం, కోరికలు లేకుండా ఉండడం. ఎప్పుడైతే నిర్వికల్పంగా నిశ్చలంగా మన మనసు ఉంటుందో సత్యం అనేది మన ఊహలు కల్పన లేకుండా, ఎమోషన్స్ లేకుండా అర్థం చేసుకోగలిగినటువంటి స్థితికి వస్తాము. ఎప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ త్రిపుర రహస్యం కూడా ఎవరైతే భగవతత్వం కోసం కొద్దో గొప్ప కృషి చేశారో వాళ్ళకు వచ్చే డౌట్స్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ క్లారిఫై అయిపోతాయి. ఒక్కోసారి అనిపిస్తుంది ముప్పై ఏళ్ళ పాటు ధ్యానం చేస్తున్నాం, నలభై ఏళ్ళ పాటు ధ్యానం చేస్తున్నాం, ఏం సాధించాము, ఏం తెలిసింది, ఏదో కొద్దో గొప్ప శాంతి లేదని చెప్పము, లేకపోతే పై పైన పర్సనల్గా ఉన్నవేవి కోరికలు తీరలేదని మనం చెప్పలేం. కాకపోతే సత్యం ఏమన్నా మనకు అందిందా, ధ్యానంలో కూర్చున్నంతసేపు బాగుంటుంది, తర్వాత ఎందుకు ఇట్లా ఉంటుంది, ఇటువంటివన్నీ చాలా డౌట్స్ ఉంటాయి ఎవరికైనా సరే. ఆ అన్ని డౌట్స్ పోగొట్టేటువంటి పుస్తకం ఈ త్రిపుర రహస్యం. ఇది రాసింది మహానుభావులు ఋషులు. ఆయన ఏంటి, ఇందులో కొన్ని పాత్రలు సృష్టించాడు మనకి తేలికగా అర్థం అవడానికి. ఇక్కడ సృష్టించిన పాత్రలు ఎవరు? దత్తాత్రేయుడు స్వామి, తర్వాత పరశురాముడు. సరే, పరశురాముడు ముక్తి మోక్షం పొందిన తర్వాత ఆయన ఆయన శిష్యుడు సుబేధనుడు చెప్పి బోధించాడు. సుబేధనుడి పుస్తకం రాశాడు. అందులో ఇప్పుడు మనం చదువుకుంటున్న పాత్రలు ఏంటి, పదో చాప్టర్ ఆల్మోస్ట్ ఆల్ ఇది అయిపోతే ఈ పాత్రలు ఎండ్ అయిపోతాయి అనుకుంటున్నా. హేమచూడు అనేటువంటి ఒక రాజు హేమలేఖను పెళ్లి చేసుకుంటాడు. ఆమె ఆమె జ్ఞాని. ఆమె జ్ఞాని ఈయనకి ఇంకా ఆమెను ఈయన కొంచెం ఆమె బోధించడం మొదలుపెట్టి, భౌతికంగా నువ్వు ఎంత తిరిగినా ఎక్కడ తిరిగినా ఏమి సంతృప్తి ఉండదు, అన్లెస్ అండ్ అంటే ఇంద్రియాలను కంట్రోల్ చేసి మనసుని లోపలికి తీసుకెళ్ళందే ఏ ఏమీ రాదు, అది దాన్ని విచారణ అంటారు. ఈ విచారణ నువ్వు చేయాలంటే నువ్వు సత్సంగంతో ఉండాలి. ఎట్లా నీకు సత్సంగం ఉంది కాబట్టి నేను భార్య నీతోనే ఉన్నాను, విచారణ నువ్వు మొదలు పెట్టుకోవాల్సింది అనేటువంటి విషయం చెప్పిన తర్వాత ఈ మహానుభావుడు వెళ్ళి ధ్యానం చేయడం మొదలు పెడతాడు. ధ్యానంలో కాసేపు వెలుగు కనపడుతుంది, కాసేపు చీకటి కనపడుతుంది, కాసేపు ఏవేవో కలలు వస్తాయి, ఆ తర్వాత ఇంకోటి ఏంటి ఏదో స్మెల్లులు వస్తాయి. ఇవన్నీ సహజంగా అందరికీ వచ్చేవి. వచ్చిన తర్వాత అవేవి మళ్ళీ పర్మనెంట్గా ఉండడల్లా, అంతే కదా. ఏ స్థితి కూడా పర్మనెంట్గా లేదు అంటే అది మనసు చేస్తున్న వ్యవహారం, అది భగవతత్వం కాదు, అది ఆత్మ కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ థంబ్ రూల్ అంటారు ఈ పుస్తకంలో. సరే ఆమె సరే ఇంకేం కన్ఫ్యూజన్ అయితే మళ్ళీ ఆమెను పిలిపిస్తాడు. వచ్చి ఆమె, నాథ ఏంటి నీ ప్రాబ్లం, ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందంటే నాకేం లేదు, ఈ విచారణలో ఇవన్నీ తెలుస్తున్నాయి, అసలు ఈ వ్యవహారం ఏంది అంటాడు. ఇవన్నీ నాయన ఇవన్నీ సహజము, ఇవన్నీ వస్తూ ఉంటాయి పోతాయి, కాకపోతే ఇవన్నీ కూడా చిత్తవృత్తులు నిరోధించడమేను. నువ్వు చిత్తవృత్తి నిరోధిస్తావు, సమాధి స్థితి వస్తుంది. మళ్ళీ సమాధి స్థితి అవడంతో నీకు అంతకుముందు పడు సమాధిలో పోయేలా ముందర ఏ ఆలోచన వస్తుంది ఆలోచన వస్తుంది, అది కాదు ఇంకొంచెం విచారణ చేసుకోమన్నట్టు చెప్తుంది. ఇతను హాయిగా నిన్న అంతవరకు తొమ్మిదో చాప్టర్ ఎండ్ చేశాడు. ఆయన హాయిగా సమాధి స్థితిలో కూర్చుంటాడు. ఇప్పుడు పదో చాప్టర్ ఏంటి, మళ్ళీ ఆమె వస్తుంది. ఈయన ఎక్కడ ఎట్లా ఉంటాడు, సమాధి స్థితిలో కూర్చుని ఉంటాడు. హాయిగా ఆమె భార్య కదా, వచ్చి చెయ్యేసి ఆయనతో కొంచెం అనురాగంగా ఆయన చూస్తుంది. సరే ఈయన కళ్ళు తెరుస్తాడు. ఏంటి హేమలేఖ ఎందుకు వచ్చావు నువ్వు, ఇప్పుడు నేను మంచి సమాధి స్థితిలో తాధ్యాత్మ్యం చెందుతున్నాను, ఇంతవరకు నేను ఇప్పుడు ఈ స్థితి ఎప్పుడు ఎరగను, ఎంతసేపు బాహ్యంగా చూసినా ఏదో ఒక టెన్షన్స్ లేదంటే ఏదో ఒక ఇన్కంప్లీట్నెస్ ఉంది, కానీ ఇప్పుడు ఇలాంటివి ఏమీ లేకుండా నేను వండర్ఫుల్ కండిషన్లో ఉన్నాను, నీకు ఇన్ని తెలుసు, నువ్వు జ్ఞానివి, నువ్వేంటి ఈ స్థితికి నువ్వు వెళ్ళలేదా, లేకపోతే నువ్వు ఉండి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావా అని అడుగుతాడు. అప్పుడు ఆమె ఏం చెప్తుంది, నాథా నేను నిన్నేం డిస్టర్బ్ చేయడం లేదు, ఒకటి నువ్వు ఆలోచించు, కళ్ళు మూసుకొని నువ్వేం సాధించావు, కళ్ళు తెరిచిన తర్వాత నీకేం కనపట్టలేదు అని అడుగుతుంది. అంటే అర్థం ఏంటి ఈమె చెప్పదలుచుకున్నది అంటే, ఈమె మనకి చెప్పింది ఏంటి, ఒకవేళ ఒక పూట ధ్యానం చేయకపోయినా, లేదు ధ్యానంతోనే మనం భగవతత్వానికి చేరుకుంటామన్నా అది పెద్ద కరెక్ట్ కాదేమోనన్నట్టు ఈమె చెప్తుంది. ఈమె చెప్పదలుచుకున్నది ఏంటి, సర్వత్రా వ్యాపించున్నది భగవతత్వం. నువ్వు చిన్న కళ్ళు మూస్తేనే నీకు లోపల కళ్ళు కళ్ళు మూసిన లోపల నీకు కనిపించింది భగవతత్వం ఎట్లా అవుతుంది? అదంతా కూడా ఏమన్నా నీకు వచ్చిన అనుభవాలు అవన్నీ కూడా నీ మనసుకు సంబంధించిన అనుభవాలు, నీ కోరికలకు సంబంధించినవే తప్ప ఇంకొకటి ఏమీ లేదు. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా సర్వత్రా వ్యాపించున్నది భగవతత్వమే. మరి అలాంటప్పుడు నాకెందుకు కళ్ళు తెరిచిన తర్వాత నాకెందుకు కనపట్టలేదు అంటాడు. ఇదే ఈ సిద్ధాంతం అందరూ చెప్పింది. ఏం చెప్పారు? కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరు పెట్టారు దీనికి. ఏమేమో ఈయనేమో ఏమేముంటుంది, ఎన్ని వేల జన్మలు జరిగిందో, అది ఎప్పుడు ఏం సృష్టి వ్యక్తమైందో ఎవ్వరికీ తెలియదు. అంటే ఎప్పటి నుంచో ఉన్నది, ఎప్పుడు ఎంత అంతమైపోతుందో కూడా ఎవ్వరికీ ఏమీ తెలియదు. కాకపోతే ఇన్ని జన్మల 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 పరంపరలో కొన్ని వేల కోట్ల ముడులు, కొన్ని వేల కోట్ల భావాలు మనం వేసి పెట్టుకొని ఉన్నాం. అంటే ఒక తాడులాగా ఉందనుకోండి, తాడులో మూడు ముడులు, నాలుగు ముళ్ళు, ఐదు ముళ్ళు, ఆరు ముళ్ళు, ఏడు ముళ్ళు, పది ముళ్ళు, వెయ్యి ముళ్ళు, రెండు రెండు వేల ముళ్ళు మనం వేసి పెట్టుకున్నాం. ఈ ముడుల్లో మొట్టమొదటి ముడైంది నేను దేహాన్ని అనేటువంటి జీవత్వాన్ని అనేది మొదటి ముడి. రెండోది ఏంటి, నేను వేరు ప్రపంచం వేరు అనేది రెండో ముడి. తర్వాత నేను వేరు అంతా భగవతత్వం వేరు అనేది మూడో ముడి. దీనికి అనుగుణంగా కొన్ని వేల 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 కోట్ల ముడులన్నీ ఏర్పాటు చేసుకున్నారయ్యా. ఇప్పుడు నువ్వు విషయం నువ్వు నువ్వు చేయాల్సిందేంటి, ఈ ముడులు నువ్వు తీసేసుకోవాలి, ఈ ముడులు వదిలి చేసుకోవాలి. ఈ ముడులు ఎట్లా ఉన్నాయి, ముడులు వేసి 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 అమ్మ ఈ లావు తాళ్ళన్నీ ఇలా తిరిగిపోయినట్టు అయిపోయినాయి. ఎవరి గురించి చెప్పటం, మన గురించే చెప్పటం. మనకి ఇప్పుడు చూడండి, ఒక కోరిక ఒక కోరిక ఒక కోరిక ఏమన్నా తీరుతుందా? ఎన్ని చీరలు ఉన్నాయి అంటే ఏంటి, అందరు మన ఎవరో చూస్తారు, మా దగ్గర బోలెడు ఉన్నాయి, బోలెడు నగలున్నాయి అని చెప్పడం తప్ప నిజం చెప్పాలంటే ఎవరు ఎవరిని చూడరు. అసలు చూసే టైమే ఉండదు ఎవరికి. చాలామంది అనుకుంటారు అక్కడ పెళ్ళిళ్ళకి వెళ్తారు, పెళ్ళిళ్ళకి వెళ్ళిన పెళ్లి కూతుర్ని ఏదో గ్లాన్స్ చూస్తారంతే, తర్వాత ఏం భోజనం పెడతారా అని అడుబరిగే తడిపోతారు, ఎవరు ఫ్రెండ్స్ కనపడతారో మాట్లాడుకుంటారు, కానీ అంతసేపు చూడరు. కానీ చాలామంది ఏమనుకుంటారంటే మన అందరూ చూస్తున్నారు అనేటువంటి ఒక భ్రమలో ఉంటారు. అసలు నిజంగా ఎవరికి అంత టైం లేదు. అందుకని అల్టిమేట్ ఏంటి భగవతత్వంలో, ప్రపంచాన్ని చూడటం కాదు, ప్రపంచం వేరు మనం వేరు కాదు, నేను నా శరీరం వేరు వేరు కాదు. అంటే ఏంటి, ఈ ముడులన్నీ ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేనంటే ఎవరు, నేనంటే నేను స్వరూపం అనేటువంటి నేను, నేను అంటే ఒక జ్ఞానం, ఒక భగవతత్వాన్ని, అంటే ఉన్నది ఒకటే, ఇన్ని లేవు. అంటే ఇప్పుడు మాట్లాడుతున్నది ఒకటే, వింటున్నది ఒకటే, అర్థం చేసుకుంటున్నది ఒకటే, అంటే ఆ ఒకటి తప్ప ఇంకొకటి ఏం లేదు. మరి ఇవన్నీ ఏంటి, ఇవన్నీ ఏంటి అంటే నీ భావం. నేను జీవత్వ జీవుణ్ణి అన్నంత వరకు నీకు ధర్మం ఉంది. ఆ తర్వాత ఇంకేంటి, ప్రారబ్ధం, ఆగామి, సంచితాలు, ఈ గోళ్ళన్నీ ఉన్నాయి. తర్వాత నేను సరిగా చేశాను సరిగా చేయలేదని గిల్ట్ ఉంది.
కానీ నువ్వెవరివి? నువ్వు జీవాత్మవి కాదు. అంటే ఆ సోల్ సోల్ అంటుంటారు కదా, సోల్ అంటే ఏంటి? నేనే జీవుణ్ణి అనేటువంటి భావం. ఎప్పుడైతే నేను జీవుణ్ణి అనుకుంటావో నువ్వు మళ్ళీ ప్రపంచాన్ని ఎలా చేస్తావు? నేను వేరు, ప్రపంచం వేరు. ప్రపంచాన్నంతా నేను ఉద్ధరించాలి, ప్రపంచంలో నేను మంచి పేరు తెచ్చుకోవాలి, ప్రపంచం నా మీదే ఆధారపడింది, నేను ఏమేమో అది ఇది చేయాలనుకుంటావు. మళ్ళీ అది రెండో ముడి. మూడో ముడి ఏంటి? నాకు కనపడుతున్న ప్రతి వాళ్ళతోటి నాకు విభేదం. విభేదం అంటే డిఫరెంట్గా చూడటం, అంటే నేనొక్కదాన్నే సపరేట్ అన్నట్టు చూస్తాం. ఈ మూడిటికి సంబంధించినటువంటి భావాలని కొన్ని లక్షల కోట్ల భావాలు మనం మనసులో వేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ముడులు అన్నారు. ముడులు అంటే ఏంటి? గ్రంథులు. గ్రంథి అంటే not, KNO అంటే నాటనే తెలుగులో గ్రంథి అంటారు. వీళ్ళు ముడులు అన్నారు. కొంతమంది ఏమంటారు? స్టెప్స్ అంటారు. ఫస్ట్ స్టెప్ దాటాలి, సెకండ్ స్టెప్ దాటాలి, సెవెంత్ స్టెప్కి వచ్చేయాలి అంటే అంటారు కొంతమంది. సెవెన్ మళ్ళీ ఫస్ట్ స్టెప్స్ అంటే ఏం లేం లేదు, పంచభూతాలకు సంబంధించినవి ఐదు, శబ్దస్పర్శ రూప రసగంధాలు. ఆ తర్వాత ఆరోది వచ్చి మళ్ళీ మన మనస్సు, ఏడు వచ్చి మళ్ళీ స్వాధిష్టాన చక్రం అంటారు. అంటే ఇవి చక్రాలు వచ్చేటప్పటికే మళ్ళీ కోశాలు వచ్చేటప్పటికంటే అన్నమయ కోసం నేనే శరీరం అనుకోవటం, నేనే ప్రాణం అనుకోవటం, నేనే మనస్సు అనుకోవటం, నేనే బుద్ధి అనుకోవటం, అల్టిమేట్ ఏంటి? ఆనంద స్థితి ఉండగలగడం. అంటే అర్థం ఏంటి? అన్నీ ఈ పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం మారుతున్న ప్రతిదీ ప్రకృతే. మారకుండా ఉన్న ఒకే ఒకటి జీవ చైతన్యం, భగవతత్వ శక్తి చైతన్యం. అది ఎక్కడున్నది? ఎక్కడో లేదు, మన దగ్గరే ఉన్నది. మనం చేయాల్సిందేంటి? ఇవన్నీ మనం తీసేసుకోవాలి. అంటే ఏంటి? ఏది మనకు వచ్చినా ఇది నాకు అవసరమా కాదా అని మన బుద్ధికి వివేకం రావాలి. బుద్ధికి ఎప్పుడైతే వివేకం వస్తుందో ఇంకా నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు అనేటువంటి ప్రాసెస్ వచ్చి, మరి అవసరమైంది ఏది? అది ఇంక నువ్వు చెప్పక్కర్లేదు, నీతో నువ్వే ఉన్నావు, నువ్వే నీకు అవసరమైన దానివి, నువ్వే ఆ భగవతత్వం అనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఇంక కొంతమంది ఏమంటారు? పాయింట్స్ అంటారు. ఫస్ట్ పాయింట్ మళ్ళీ భూమితత్వం, రెండో పాయింట్ వచ్చి మళ్ళీ నీళ్ళతత్వం, మూడో పాయింట్ వచ్చి మళ్ళీ అగ్నితత్వం, నాలుగు వచ్చి మళ్ళీ జ్ఞానతత్వం, విజ్ఞానమయ కోసం నాలుగు, ఐదు వచ్చి మళ్ళీ ఆకాశతత్వం అంటారు. అంటే ఏంటి? మళ్ళీ అన్నీ ఐదే. అంటే మీరు ఎక్కడ చూసినా పంచభూతాల వల్లనే మన బాడీకి పంచభూతాల్లో ఏ లక్షణాలు ఉన్నాయో ఏ జీవత్వంలోనైనా అవే లక్షణాలు ఉన్నాయి. ఎవరైతే ఇవి ఈ లక్షణాలు ఉన్నాయని తెలుసుకుంటున్నారో ఆ తెలుసుకుంటున్న దాన్ని బుద్ధి, మనసు, చిత్తం, చిత్తంలో ఉన్న వాటిని కనుక్కుంటున్నాం కాబట్టి ఆ కనుక్కుండేది ఎవరు? అహంకారం. అంటే ఏంటి? అహంకారం అంటే మన శరీరం లాంటిది. అంటే అల్టిమేట్ ఏంటి? ఎవరు చెప్పినా ఏంటి, మన మనసు నిశ్చలంగా నిర్వికల్పంగా రావాలి అంటే మన మనకు అవసరం లేని కోరికలు తీసేసుకోవాలి. అంటే ఎట్లా అవసరం లేనివి? నేను శరీరము అనుకున్నంతకాలం శరీరాన్ని గట్టిగా పట్టుకొని ఉంటాం. అలా కాదు, నేనే శరీరం, నేను మనసు, ప్రాణం అన్నప్పుడు ఆ జీవాత్మని గట్టిగా పట్టుకొని ఉంటాం. ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఎవరు వదిలేయడానికి లేదు. కానీ వీటికి ఇవ్వాల్సింది విలువ పెద్దగా అవసరం లేదు. ఎంతవరకు వాడాలో, ఎంతవరకు తినాలో, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు ఉపయోగించుకొని రిమైనింగ్ టైం మనలో నుంచి మనం వెనక్కి రావాలి. అప్పుడు ఎలా అప్పుడు అది కరెక్టు అంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు నేను సమాధి స్థితిలో ఇంత ఆనందం అనుభవిస్తున్నావు కదండి, అనుభవిస్తున్నావు, కానీ సమాధి స్థితిలో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఎక్కువసేపు ఉండలేవు. మళ్ళీ సమాధిలో నుంచి నువ్వు బయటికి రావాలి. మరి సమాధిలో నుంచి బయటికి రావాలి అంటే నీకు తెలియాల్సింది ఏంటి అంటే, నీకు జ్ఞానం సర్వత్రా వ్యాపించినటువంటి భగవతత్వం నాతో ఉన్నది, అంతటా ఉంది. నేను ప్రపంచం వేరు కాదు, నేను శరీరం నాది, నేను శరీరానికి శరీరానికి ఉన్నటువంటి వ్యవహారాలు వేరు కాదు, ఉన్నది ఒకటే అనేటటువంటి విషయం మనకు అవగాహన అవ్వాలి. ఆ ఒకటి నుంచే సర్వత్రా అనేకంగా వ్యాపించింది. ఈ అనేకాన్ని కనుక మనం వదిలేసుకుంటే ఒకే ఒక విషయానికి వెళతాము. మనం మనం వెళ్లకుండా ఆపుతున్నది ఏంటి? మనం తయారు చేసుకున్న మన శరీరం, మన భావాలు, మన మనసులో పెట్టుకున్నటువంటి బోలెడు బోలెడు రకరకాల ఊహలు, భావాలు, కల్పనలు. ఆ తర్వాత ఏంటి, దానివల్ల ఈ ఊహలు, భావాలు, కల్పనల వల్ల ప్రాణశక్తి ఎప్పుడైతే తగ్గిపోతుందో మళ్ళీ ఈ ఊహలు, కల్పనలు, భావాలను మళ్ళీ మనం ఎక్స్పీరియన్స్ చేయడానికి మళ్ళీ ఇంకొక ప్రాసెస్ ఇంకో చోటకి వెళ్ళి అలా మనము ఇట్లా ముడులేసుకుంటూ ముడులేసుకుంటూ కూర్చున్నాము. ఈ ముడులను మనం విప్పాలి. అందుకని నేను ఒక అద్భుతమైనటువంటి ఆశ్రమానికి వెళ్తాను. అక్కడ మొట్టమొదటి పెట్టింది సహజ మార్గం అనే పేరు పెట్టారు. అందులో అల్ట్ మహానుభావులు ఈ సిద్ధాంతాన్ని ప్రాసెస్ చేశారని డీకోడ్ చేస్తే అర్థమవుతుంది. మీరు కూడా ఎక్కడికి వెళ్ళినా ఒకటి అనవసరంగా ఎక్కడ కూడా అతుక్కుపోవడం అనేది ఆధ్యాత్మిక సాధన కాదు. మెటీ మెకానికల్గా చేయడం ఆధ్యాత్మిక సాధన కాదు. లేచామా, ధ్యానం చేసామా, అది చేసామా, అది కాదు. ఏం సాధించాము, ఈరోజు నాకేం అర్థమైంది, నేనేం విచారణ చేసుకున్నాను, నేను ఎంత లైట్గా అయినాను, ఏ యొక్క సంస్కారం నాలో నుంచి నేను ఈరోజు వదిలించుకున్నాను, మళ్ళీ దానికోసం నేను వెళ్లకుండా వెళ్ళాలి అని ఇరవై నాలుగు గంటలు మన మనసుని మనం అలర్ట్గా, అవేర్గా, విజిలెంట్గా పరిశీలించుకొని ఈ మనసుని దాటితే ఉండేది ఒకటేని అర్థమవుతుంది. మనసు మీద విచారణ చేసుకుండా, మనసు మనసు మీద పని చేసుకోకుండా మెకానికల్గా లేచామా, తిన్నామా, ధ్యానం చేసామా, లేదంటే పూజ చేసామా, లేదా పుస్తకం చదివామా అనేది ఆధ్యాత్మిక సాధన కాదు. కాకపోతే పుస్తకం చదివినా, అర్థం చేసుకున్నా, చెప్పినా అది మాటల వరకే ఉంటుంది. మాటలు వస్తే మళ్ళీ మనకు పాండిత్యం రావచ్చు. పాండిత్యం భగవత్ జ్ఞానం కాదు. ఈ నాకు తెలిసిన దాన్ని నేను ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మాత్రమే, నేను అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడు మాత్రమే అది ప్రాసెస్లో ఉంటుంది అని వీళ్ళు చెప్తున్నారు. అంటే అర్థం ఏంటి, మనం ఏంటి ఒక్క మనం అన్లోడ్ చేసుకోవాలి మన్ని. మనం ఇప్పుడు మనం ఎట్లా ఉన్నాము, లోడు, మనసు నిండా భావాలు, ఆలోచనలు, కోరికలు, రకరకాల ఊహలు, కల్పనలు, ఆ తర్వాత ఇంకోటి ఇవాల్యుయేట్ చేయడము, జడ్జిమెంటల్ చెప్పటము, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అనుకోవటము, చెత్తా చెదారం విందాం అనుకోవడం, చెత్తా చెదారం టీవీలో చూడటము, ఇదే మన పని. వీటన్నిటిలో నుంచి చూడు, చెత్తా చెదారం చూడకూడదు లేదు. ఆ చూస్తున్న చెత్తలో కూడా నీకు పనికొచ్చే భగవతత్వం ఇంటరాక్షన్ ఏమదన్నా ఉందా అని నువ్వు గ్రాస్ప్ చేసుకోగలగాలి. అనవసరమైనవి ఏదన్నా ఉంటే తీసేసుకోగలగాలి. దాన్నే ఏంటి అంటే ఏంటి, మనని మనం మన మన దగ్గర ఉన్నటువంటి అన్నీ మనం తీసేసుకోవాలి. తీసేసుకోవడాన్ని పవిత్రత అంటారు, ప్యూరిటీ అంటారు. ఈ ప్యూరిటీ వచ్చినట్టు ఏంటి మనకు ఆధారం? ఏం లైట్ కన అనిపిస్తుంది ఒకటి, తర్వాత నీకు భౌతికంగా కనపడుతున్నది అది కావాలి ఇది కావాలనేటువంటి విషయాల్లో కోరికలు తగ్గిపోతాయి. ఆ పేరు రావాలి ఈ పేరు రావాలి నేనేదో చేశాననేటువంటి ఎమోషన్స్ తగ్గిపోతాయి. ఇరవై నాలుగు గంటలు కాంటెంప్లేషన్ స్థితిలో ఉంటాం. అంటే ఏదో ఒకటి అర్థం చేసుకోవాలి, దాని గురించే ఉండాలి అనేటువంటి భావం వస్తుంది. అట్లా ఎవరి మీద వాళ్లే పనిచేసుకుంటూ అన్నీ వదిలించేసుకుంటూ శూన్యానికి రావాలి. అంటే ఏంటి అల్టిమేట్ ఏంటి మరి లయం అంటారంటే, లయం అంటే ఏం లేదు. లయం అంటే నువ్వు ఎప్పుడైతే భగవతత్వ సాధనకి ప్రాక్టీస్కి రావడాన్నే ప్రయాణాన్నే లయంగా అనుకోవచ్చు. ఎందుకు ఒక అరగంట కళ్ళు మూసుకుంటావు, నీకు శరీరం కనపడదు, మనసు కనపడదు, ప్రాణం కనపడదు. అప్పుడు ఆటోమేటిక్గా నీకు నీలో ఉన్నటువంటి అహం కొంచెం తగ్గినట్టేగా. ఎప్పుడైతే అహం లేదో అది అది ఉన్నదేదో ఉన్నదనేటువంటి విషయం మీద నువ్వు ప్రాసెస్ చేస్తావుగా. కాకపోతే ఏంటంటే కంప్లీట్గా మనం అన్ని అన్నీ ఏమీ అక్కర్లేదు అనేటువంటి విషయం వచ్చినప్పుడు నువ్వు నీకు అక్కర్లేదు అనేటువంటి మాట కూడా ఇంకా నీలో నుంచి రాని స్థితికి వచ్చేస్తావు. అందుకని ఏం లేదు కదా, ఏదైనా కావాలంటే వస్తుందంటావు, అవసరమే లేదనుకున్నప్పుడు ఇంకొచ్చే ప్రసక్తి లేదు కదా. అందుకని ఇప్పుడు ఆమె హేమలేఖ ఏం చెప్తుంది, నాయన కళ్ళు మూసుకుంటేనే ఏదో సాధిస్తాను అనుకోవాకు, కళ్ళు తెరిచినా కూడా సర్వత్రా ఉన్నది భగవతత్వమేను, నేను కూడా అదేనని నేను అనుకో, నేను జీవత్వ భావాన్ని హండ్రెడ్ పర్సెంట్ నువ్వు వదలకపోతే నువ్వు భగవతత్వంగా నువ్వు ఆలోచించలేవు. ఫస్ట్ నేను దేహం కాదు, ప్రాణం కాదు, మనసు కాదు, జీవాత్మను కాదు, నా దగ్గరే దివ్య చైతన్యం ఉన్నది అని నువ్వు hundred percent twenty four by seven నువ్వు నమ్ముతూ ఉండాలి. నువ్వు మాట్లాడినా తిన్నా కూర్చున్నా మనసు కదా, అదేం నేను ఒక చోట ఉండనీయదు, దాని లక్షణమే అది అటు ఇటు తిప్పటం. ఆ తిరుగుతున్నప్పుడు కూడా వెంటనే మనం గ్రాస్ప్ చేసి నేనే ఆ దివ్య చైతన్యం అనేటువంటి విషయానికి నువ్వు రాగలగాలి. ఎప్పుడైతే నువ్వు వస్తావో రియాక్షన్స్ పోతాయి. రియాక్షన్ ఉందంటే అర్థం మనసు తీవ్రంగా పనిచేస్తుంది అని అర్థం. ఏ రియాక్షన్స్ లేకపోతే మనసు క్వైట్గా ఉందని అర్థం. అని మళ్ళీ పైకి రియాక్షన్ లేనంత మాత్రం లోపల రియాక్షన్ లేకుండా ఉందని కాదు, అది ఎవరి అనుభవానికి వాళ్ళకే వస్తుంది. అందుకని ఉన్నది ఒక్కటే అంటే అర్థం మన దగ్గర కూడా ఉన్నది ఒకటే. మరి ప్రపంచానికి మనం ఏం చెయ్యక్కర్లేదు, ఇరవై నాలుగు గంటలు ఉంది కదా, చెయ్యొద్దని కాదు, జరిగిపోతూ ఉంటుంది. నేను చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వ భావం ఉన్నది అంటే భోక్తృత్వం వచ్చేస్తుంది. అది ఆధ్యాత్మిక సాధన కాదు అని ఈ త్రిపుర రహస్యంలో హేమలేఖ భర్తకు చెప్తుంది. రేపేం చెప్తుందో చూద్దాం. నమస్తే.